స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటూ నేటికి రాజకీయాల్లో కొనసాగుతున్నానన్నారు. ఆనాటి కాంగ్రెస్ పార్టీలో నగర ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు ఉన్న సమయంలో పార్టీ కార్యక్రమంలో పాల్గొనేవారన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ అనంతరం జగన్ వీరాభిమానిగా తాను జగన్ పాదయాత్రలో భాగంగా రాజమండ్రి వచ్చినప్పుడు ఆ పార్టీలో చేరినట్లు ఆమె తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల తొమ్మిదిలో పార్టీ ఎమ్మెల్సీగా ఆదిరెడ్డి అప్పారావు కుట్ర రాజకీయాల వల్ల కొన్ని విషయాల్లో బలిపశువు అయ్యానని ఆవేదన వ్యక్తం చేశారు. తన రాజకీయ గురువుగా కడియాల రాజశేఖర్, రాఘవబాబు అన్నారు. ఆదిరెడ్డి కుటుంబం తనది రాజకీయంగా ఎదుర్కోవాలన్నారు. వైసీపీలో ఉండగా రాజమండ్రి నుంచి లోటస్ పాండ్ వరకు వైసీపీ పార్టీ చేసిన ఎన్నో ధర్నాలు, ప్రజా ఉద్యమాల్లో పాలు పంచుకున్నట్లని తెలిపారు. నదీ కాలుష్యంపై పోరాడుతున్న అప్పటి వైసీపీ నాయకుడు, గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్రెడ్డి ఉద్యమానికి తాను మద్దతు ఇచ్చానని తెలిపారు. తానేమి వ్యక్తిగతం లేని మంచి చెడు తెలియని వారిని కాదని, ప్రజాస్వామ్య సమాజంలో స్త్రీ స్వేచ్ఛ హక్కుకున్న సద్వినియోగించుకుంటున్నానన్నారు.
నేను ఏ గుళ్ళకి కానీ గోపురాలకు కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇక్కడ సిగ్నేచర్ చేస్తే నన్ను డైరెక్ట్గా లోపల తీసుకెళ్ళి నాకు ఒక హోదా కల్పించారు. నేను వైసీపీలోని రెండు వేల తొమ్మిది నుంచి జగనన్నతోనే జగనన్న బాటలోనే నడిచాను. కానీ ఇది పొలిటికల్ ఇష్యూ కాదు మాది. మార్గాని భరత్ గారిని నేను ఒకటి అడిగాను, అన్నా మరి నా పరిస్థితి ఏంటి, ఇలా దొంగ కేసులు కడుతున్నారు సార్, రిక్వెస్ట్ అడుగుతున్నాను అన్నా, నన్ను నాకు దొంగ కేసులు కడుతున్నారన్నా, మరి దీని దీని నుంచి మీరు స్పందన ఏంటి అంటే, అమ్మా మీరు అద్దెలు ఇచ్చుకున్నారు, వాళ్ళు ఎవరో ముక్కు మొహం తెలియదు అంటున్నావు, తెలుసుకొని ఇచ్చుకోవాలి కదమ్మా అన్నారు. అది నా పొరపాటు జరిగింది, మిస్టేక్లు జరుగుతాయి. ఇలాగా రౌండ్ చేసి ఆదిరెడ్డి వాసు ఇలా రౌండ్ చేసి నన్ను దింపుతాడని నేను అనుకోలే. డైరెక్ట్గా రాజకీయం కదా, రాజకీయంగా ఎదుర్కొంటాడు అనుకున్నానే తప్ప ఇలా ట్రోల్ చేసి నా మీద తప్పుడు కేసు కట్టించాడండి. మొన్న ఎవరికి ఫోన్ చేయడం కానీ, పోలీసులు పది మంది వచ్చారండి, సీఏ గారు, ఇద్దరు ఎస్ఐలు, పది మంది కానిస్టేబుల్ వచ్చారండి. వచ్చి నన్ను వన్ టౌన్ తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళి నన్ను తొమ్మిదింటికి ఇంటికాడ నుంచి వచ్చి అలా ఉండి నన్ను నైటీతో ఉంటే నైటీ కాదండి మార్చుకోవాలి, నువ్వు కొద్దిగా ఫోన్ చేసుకోవాలి, మాట్లాడుకోవాలంటే ఫోన్ చేయడానికి వీల్లేదు, నువ్వు వస్తే ఇలా నైటీతో వచ్చే, లేదంటే బట్టలు మార్చుకొని రా. కానీ మా కానిస్టేబుళ్ళు మా ఎస్ఐలు నీ నీ ఇంట్లోనే ఉంటారు, నీ ఇంట్లోనే ఉంటారు అని చెప్పి ముందు రాంగ రాగానే మా అపార్ట్మెంట్లో కెమెరాలు తీసేశారండి. యాభై వేలు కెమెరా పట్టుకెళ్ళిపోయారండి. దాన్ని ఎంక్వైరీ చేసుకుంటాం, మీ ఇంటికి అద్దెకిచ్చిన వాడు వచ్చాడో రాలేదో అని చూసుకోండి, నేను షిరిడి వెళ్ళాను ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది చూసుకోండి అని ఆయన నాకు ఆ కెమెరా పెన్ డ్రైవర్ అక్కడ తీసుకోవచ్చండి, వాళ్ళు కాపీ వాళ్ళు అక్కడ కొట్టుకోవచ్చు. కావాలని మొత్తం హార్డ్ డిస్క్ మొత్తం పట్టుకుపోయారు.
నా మొబైల్ లాగేసుకున్నారు. నాకు వేరే వ్యక్తితో సహాయం చేయడానికి కూడా అవకాశం లేకుండా రెండు జీపులు వేసుకొచ్చి నన్ను ఎక్కించుకొచ్చి రాజమండ్రి అంతా తిప్పారండి. నన్ను వన్ టౌన్ తీసుకెళ్ళి దాచారు కొంత టైము. రాజమండ్రి తిప్పినప్పుడు ఏమంటున్నారు అనుకున్నారు ఎటకారంగా, మిథున్ రెడ్డి గారిని ఇలాగే రాజమండ్రిలో తిప్పాము, ఇప్పుడు నిన్ను తిప్పుతున్నాం, రేపు పొద్దున నీకు ఎస్కట్గా రావాల్సి వస్తుందేమో అని ఎటకారాలండి. జగనన్న ప్రియ శిష్యురా, జగనన్న అభిమానివి కదా నీకు అని ఎటకారాలండి. మార్గాని భరత్ గారు ఉన్నారన్నావు కదా నీకు, మార్గాని భరత్ అంటే తిరుగుతున్నావు అన్నారు కదా మీరు అని మార్గాని భరత్ గారిని మాట్లాడారండి.
మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్లారండి? మీ మీద కంప్లైంట్ ఏంటి పోలీసులది?
కంప్లైంట్ అదే చెప్పాను కదండి.
సరిగ్గా
వైసీపీ వాళ్ళతోని చేతులు కలిపినప్పుడు మా వైసీపీ వాళ్ళు మీ ఎమ్మెల్యే ఎలా అయ్యాడమ్మా, ఆల్రెడీ వాసు గారు ఎలా అయ్యారమ్మా, ఎమ్మెల్యే ఎలా అయ్యారమ్మా, అది తెలుసుకో అమ్మా, కొద్దిగా అది తెలుసుకొని మాట్లాడమ్మా. మా వాళ్ళు చేతులు కలిపి కొంతమంది ఆదిరెడ్డి వాసు గారిని నెగ్గించడం జరిగింది ఇక్కడ. ఇది పక్కా ప్రూఫ్. మీ ఈఎంఈ ఎమ్మెల్యే, ఇంకో ఎమ్మెల్యే, ఇంకో ఎమ్మెల్యే, నేను ఏ ఎమ్మెల్యే అని అన్నాను. ఏకవచనముతో మార్గాని భరత్ గారిని విమర్శిస్తున్నారు. విమర్శించుకోండి, నాకు సంబంధం లేదు. ఎందుకంటే నేను మార్గాని భరత్ గారిని విమర్శిస్తున్నారనే ఉద్దేశంతోనే నేను మాట్లాడాను అనుకో, నన్ను ఇంకో పది కేసులు ఇరికిస్తారు. ఎందుకంటే ఇది రెండో కేసు, ఆ మూడో కేసు ఇది. ఈ కేసు నా మీదకి ఎలా వచ్చిందంటే, నేను షిరిడీలో వెళ్ళానండి. చంద్రబాబు నాయుడు గారి ప్రియ శిష్యురాలు ఈవిడి. ఈవిడి చంద్రబాబు గారి ప్రియ శిష్యురాలు, మన చంద్రబాబు గారి ప్రియ శిష్యురాలు.
చెప్పండి చెప్పండి మీరు.
ఒక నిమిషం ఉండండి ఉండండి సార్, చెప్తాను చెప్తాను కదండి అయ్యా ఒకసారి
కదపకండి, అలా అలాగే చూపించండి.
ఇదిగోండి.
ఇలా ఇలా అడ్డంగా పెట్టండి.
ఈవిడి ఈవిడ పేరు ఒక మహిళ, కానీ ఇప్పుడు నేను పెట్టకూడదు, కానీ కంపల్సరిగా ఈ మహిళ మేతకి నేతకి చెప్పాల్సి అని చెప్తున్నానండి. ఇదిగోండి చూసుకోండి సార్,
కదపకండి, కదపకండి,
అలా పట్టుకోండి.
అలా పట్టుకోండి.
హారతిస్తుంటే ఎలాగా?
సార్ చూసుకోండి సార్, చూశారు కదా జరిగిందని నాకు మన మన మార్గాని భరత్ గారు నాకు కాల్ చేయడం జరిగింది. అమ్మ అను యాదవ్ ఎవరికో బీసీ మహిళ అన్యాయం జరిగిందంట ఏంటి అని అడిగారు. సార్ ఇందులో మన తప్పేం లేదు, మీరు పెట్టుకుంటానంటే ప్రెస్ మీట్ పెట్టుకోండి, దేనికైనా నేను సిద్ధం, మీరు పెట్టుకోండి అన్నాను. ఆయన అది ఇది అని కాకుండా నేను వైసీపీ మహిళని చూడకుండా కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన తప్పు చేశాడమ్మా నేను అడుగుతున్నాను.
ఆయన తప్పు చేశాడా? తప్పు చేస్తే ఎవరు కెలుక్కోరమ్మా, మాలో కెలుక్కోరమ్మా, దాచుకుంటారు. మీ ఆదిరెడ్డి వాసు గారు లాగా దాచుకుంటారు. మాకు దాచుకోవడం తెలీదు. మేము ఏ తప్పులు చేసినా, ఒకవేళ ఒప్పు చేసినా మార్గాని భరత్ గారు మాకు సపోర్ట్ అయితే ఇవ్వరు ఎవరికి కూడాను. తప్పు తప్పులు ఖండిస్తారు, మంచిని మంచిని శభాష్ అని అంటారు. ఈరోజు కూడా స్టిల్ చెప్తున్నా నేను. ఇంకోటి ఏంటంటే, నేను జగనన్న వేరే అభిమాని, గుర్తుపెట్టుకో. ఏ నన్ను ఈ రకంగా రాజకీయంగా నువ్వు తొక్కాలి, నా ప్రైవేట్ బట్టలు వేసుకుంటాకి ఇలా మాట్లాడారు. మొన్న శివాజీ గారు కూడా లేడీస్ కోసం మాట్లాడారు. ఆయన మాట్లాడారంటే ఒక అర్థం ఉంది, శివాజీ గారు మాట్లాడారంటే ఒక అర్థం ఉంది. ఆయన మగ ఆయన కాబట్టి ఆయన నచ్చింది మైండ్లో ఆయన చెప్పాడు. మరి నువ్వు ఆడదానివై ఉండి తోటి ఆడదానికి ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా? నా దగ్గర కూడా బోల్డ్ ఉన్నాయమ్మా. ఈ గుట్టు ఇప్పాను అనుకోమ్మా కంపు అయిపోద్ది, అది గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు వరకు మూసుకొని ఉంచాను, అంటే మీరు మహిళలు కదా, అది ఆ జ్ఞానం నాకుంది, ఆ జ్ఞానం నాకుంది కాబట్టి ఇది ఇలా పట్టుకున్నానమ్మా. ఇది కనుక నేను ఇప్పాను అనుకో అమ్మా, కంపు రచ్చ రంబోలు అయిపోద్దమ్మా, అది తెలుసుకో అమ్మా. నే ఈ మేతకు నేను చెప్తున్నా, నేను నేతగా చెప్తున్నాను, వైసీపీ హ్యూమన్ రైట్స్ ఇరవై ఆరు జిల్లాల కన్వీనర్గా నేను చెప్తున్నానమ్మా. నా వ్యక్తిగత అన్ని తీసుకొచ్చి రాజకీయ భవిష్యత్తులోని ఈ రకంగా బురద చల్లడం చాలా రాజకీయం ఎక్కడా మన తూర్పుగోదావరి జిల్లాలో లేదమ్మా. నీకు దమ్ము అంతేగాని ఇలాగా తప్పుడు మాటలు ఒక మహిళని చూడకుండా, నేను సోషల్ మీడియాలోని ఎఫ్బీ లింక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫిల్టర్ కానీ ఏదైనా వాడతానండి, అన్ని యాప్లు వాడుకుంటాను నేను. అది ఎందుకు ఇచ్చాడు గవర్నమెంట్? వాడుకున్న తగ్గట్టుగా ఎన్నో ఇది జరుగుతుంది. ఒకటి అడుగుతున్నా సూటిగా, నేను వైసీపీ నేతగా ఉన్నప్పుడు షార్ట్లు వేసుకోకూడదు, ఫ్రాక్లు వేసుకోకూడదు, చేయకూడదు, సముద్రంలో రీల్స్ చేయకూడదు అని చెప్పి నువ్వు చెప్పావు. వెరీ గుడ్, నేనే ఫాలో అవుతున్నాను, నిన్నే ఫాలో అవుతున్నాను. ఎందుకని మరి నేను ఒకటి రీల్ చూపిస్తానమ్మా, దాన్ని మరి దీనికి ఏం సమాధానం చెప్తావో చెప్పమ్మా బాబు. అంటే మీ టీడీపీ వాళ్ళ కోసం మాట్లాడినప్పుడు, వైసీపీ వాళ్ళ కోసం మాట్లాడుతున్నప్పుడు ఒక రీల్ వదులుతాను, సరదాగా చూడు. ఆ సరదాగా చూసిన తర్వాత ఏం మాట్లాడుతూ మాట్లాడమ్మా, లేకపోతే ఇది కూడా అదేదో వేపలు అంటున్నారు, ఆ యాప్ అని చెప్తా. ఫేస్బుక్ అన్నీ తీసి నీకు పెడతానమ్మా. వాట్సాప్ నెంబర్ చెప్పావనుకో, నా యొక్క రీల్స్, నేను చేస్తున్న కామెడీలు, నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు, అమ్మా ఈ అను యాదవ్ ఇది సహాయానికి, ఎవరికైనా ఇబ్బంది ఉంటే రావడానికి నాకంటూ ఉన్నది నేనే, ఎవరు లేరు నాకు. ఈరోజు చెప్తున్నా, నాకంటూ ఉంది నేనే, నన్ను నేనే ప్రేమించుకుంటాను, నన్ను నేనే ఇచ్చేసుకుంటాను. ఎవరితోనైనా స్నేహం చేశానంటే చచ్చేదాకా ప్రాణం పెట్టేదాకా వాడుతూనే ఉంటాను. వాడు చిన్నోడా పెద్దోడా.